tirupati నగరపాలక సంస్థ అధికారుల సమీక్షా సమావేశంలో కమిషనర్ అదితి సింగ్ పక్కన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్న కొడుకు శివకుమార్ తానే ప్రజా ప్రతినిధి అన్నట్లుగా కూర్చోవడం ఏమాత్రం సరికాదని, దీనిపై తిరుపతి ఎమ్మెల్యే వెంటనే ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఐ న్యూ డెమోక్రసీ tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ మంగళవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. తిరుపతి ఎమ్మెల్యేగా తాను అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి నగర అభివృద్ధికి పారదర్శకంగా పనులు చేయాల్సిన ఆరణి శ్రీనివాసులు తనకు బదులుగా తన అన్న కొడుకుని సమావేశాలలో కూర్చొని పెట్టడం చట్ట వ్యతిరేకమని, ఇది అవినీతిని ప్రోత్సహించడానికి సహకరిస్తుందని మండిపడ్డారు. గతంలోనూ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆరణికి ఇంత చిన్న విషయం తెలియదా అని ప్రశ్నించారు. అంటే శాసనసభకు కూడా ఇకపై తనకు బదులుగా శివకుమార్నే పంపించడానికి ఆరణి సిద్ధమయ్యారా అని నిలదీశారు. ప్రజా ప్రతినిధిగా తనకు ఉన్న బాధ్యతను విస్మరించి తన కుటుంబ సభ్యులకు పెత్తనం అప్పగిస్తే గత ycp ప్రభుత్వంలో ప్రజా ప్రతినిధులు ఎదుర్కొన్న చీత్కారాలను, ఆగ్రహాన్ని చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఎమ్మెల్యేకు బదులుగా అధికారుల సమావేశానికి ఆయన అన్న కొడుకుని ఐఏఎస్ ఆఫీసర్ అదితి సింగ్ ఎలా అనుమతిస్తారని ప్రశ్నించారు.
అధికారుల సమీక్షా సమావేశంలో స్థానిక శాసనసభ్యులు ఆరణి గారు సమీప బంధువు ఐఏఎస్ ఆఫీసర్ పక్కన కూర్చొని వాళ్ళకి దిశానిర్దేశం చేయడము, అనేక ఆదేశాలు చేయడము, ఆ సమీక్షా సమావేశంలో పాల్గొనడం సరైన పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆక్షేపిస్తున్నది. ఇది సరైన పద్ధతి కాదు. అందులో ఆరణి శ్రీనివాసులు గారు సీనియర్ శాసనసభ్యులు, గతంలో సభ్యులుగా పనిచేశారు. కానీ తిరుపతిలో ఇలాంటి ప్రవృత్తిని కొనసాగించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఆరణి శ్రీనివాసులు గారు బహిరంగంగా ప్రజానీకానికి సమాధానం చెప్పాలి, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది ఒకటి. రెండో విషయం, అదే సందర్భంలో అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా కమిషనర్ యంగ్ లేడీ, ఆమె డైనమిక్గా పనిచేస్తుందన్న పేరుంది. ఆమె పని పట్ల మేము కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. మంచి అధికారి, చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆదిత్య సింగ్ గారు ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. గతంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ycp పాలనలో ఐఏఎస్ ఆఫీసర్ల వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది.